అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మనకి జనవరి రెండు వేల ఇరవై ఐదులో మైత్రేయిముహూర్తం ఎప్పుడు వచ్చిందో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. మైత్రేయిముహూర్తం గురించి అందరికీ మన ఫాలోవర్స్ అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు కిందన నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ మైత్రేయిముహూర్తం యొక్క అద్భుతాలు మన సబ్స్క్రైబర్స్ని మీరు అడిగి తెలుసుకోవచ్చు కమెంట్ సెక్షన్లో. నిజంగా ఇది వర్క్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి వాళ్ళే మీకు సమాధానం ఇస్తారు. ఎందుకంటే నేను చెప్తే మీకు అది కొంచెం అతిశయోక్తిగా అనిపించవచ్చు. అందుకని వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ తెలుసుకోవాలంటే కమెంట్ సెక్షన్లో మీరు షేర్ చేయండి. తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రెస్పాండ్ అవుతారు. అలాగే ఈ మైత్రేయి ముహూర్తంలోకి వెళ్లే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మనకి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అయితే ఒక్కొక్క టెన్ డేస్ లో మీకు అన్ని రిప్లైస్ వస్తాయి. ఆర్డర్స్ కూడా డిస్పాచ్ చేసేస్తాను. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మైత్రేయిముహూర్తం ఎందుకు ఇంత విశేషం అంటే, ఈ సమయంలో మనం గనక, నేను ఇంతకుముందు వీడియోస్లో ప్రాసెస్ అంతా చూపించాను. ఆ ప్రాసెస్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆ సమయంలో పెట్టే మనం ఆ కవర్లో పెట్టే డబ్బులు మనం తర్వాత అయినా సరే మన అప్పు అనేది తీర్చుకోవచ్చు అనమాట. ఈ మైత్రేయిముహూర్తం యొక్క విశేషం తెలిస్తే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనే, నాకు చాలా కమెంట్స్ అయితే వస్తున్నాయి, అక్క మైత్రేయిముహూర్తం ఎప్పుడు అక్క ఎప్పుడు అక్క అని చెప్పి. అందుకనే నేను ఈ వీడియోని అనేది షార్ట్గా అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను. జనవరి రెండు వేల ఇరవై ఐదు ఈ కొత్త సంవత్సరంలో మనకి మైత్రేయిముహూర్తం ఎప్పుడు వచ్చిందంటే శనివారం అర్ధరాత్రి, అంటే ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి రా ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, అంటే తెల్లవారితే ఆదివారం అనగా. ఈ సమయాన్ని నేను ఇంతకు ముందు వీడియోస్లో చెప్పిన ఈ పద్ధతిని పాటిస్తూ మీరు ఆ పరిహారం చేసుకుని మరుసటి రోజు కూడా మీరు ఆ సమయంలో అప్పు అనేది తీర్చొచ్చు. ఇది ఎప్పుడు వస్తుందంటే వృశ్చిక లగ్నం అనురాధ నక్షత్రం అనేది వస్తుంది, కృష్ణ ఏకాదశి. చాలా మంది వేరే ఛానల్లో వేరే డేట్ చెప్తున్నారు అక్క అని చెప్తున్నారు. ఈ నేను ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. అందుకని తప్పకుండా ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో శ్రమ అనుకుండా అనుకోకుండా అర్ధరాత్రి వచ్చింది కదా అని ఇబ్బంది పడకుండా కొంచెం అలారం పెట్టుకొని లేచి ఈ మైత్రేయి ముహూర్త సమయంలో ఈ పని అనేది చేయండి. తప్పకుండా మీకు ఏమైతే అప్పులు ఉన్నాయో మళ్ళీ వచ్చే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేలోపే అప్పులన్నీ కర్పూరంలా దూది పింజల్లా ఎగిరిపోతాయి. మీకు రాబడి పెరుగుతుంది. తద్వారా మీరు అప్పులు అనేవి త్వరగా తీర్చగలుగుతారు. ఇది చాలామంది చేసుకుని లబ్ధి పొందారు కాబట్టి నేను ఇంత ఖచ్చితంగా అనేది చెప్పగలుగుతున్నాను. తప్పకుండా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎలాంటి సందేహం ఉన్నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. స్వస్తి.